వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు మంద కృష్ణ మాదిగ జన్మదినం సందర్భంగా వేపగుంట డివిజన్లో ఉన్న వికలాంగులందరూ ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, మంద కృష్ణ నాయకత్వం.
రోజు మా కోసం మందకృష్ణ పుట్టారని మేము భావిస్తూ ఆనందిస్తూ ఈ వేపగుంట వికలాంగుల హక్కుల పోరాటం జోన్లోని మేము అన్నగారి బర్త్డే చాలా ఆనందంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. దానికి కారణం ఏంటంటే ఆ నలుగురు అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు, మోడీ గారు, పవన్ కళ్యాణ్, మా మందకృష్ణ అన్న. ఈ రోజు మేము పెన్షన్ అందుకుంటున్నాం అంటే ఆ నలుగురు వల్ల. ఈ రోజు వచ్చిందంటే మా మందకృష్ణ దయ వల్ల. చంద్రబాబుని మేము మర్చిపోలేం, పవన్ కళ్యాణ్ మర్చిపోలేం, మోడీ మర్చిపోలేం. అంతకంటే మా దేవుడు ఈ రోజు మా సమస్యలు, మా కష్టాలు 2007 నుండి ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతి పరిణామంలోని కూడా ఆయన పాత్ర పోషించుకొని మా వికలాంగుల కంటికి రెప్పలా కాపాడుకున్న మా మందకృష్ణాన్ని జన్మ జన్మలో మేము మర్చిపోలేము. ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నా పేరు కడితి సాధురావు మాదిగా. నేను 94 నుంచి ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేస్తూ 2007లో వికలాంగుల హక్కుల పోరాట సమితి పుట్టిన సందర్భంలో కృష్ణమాదిగ గారు శ్రీకాకుళం జిల్లా వచ్చి శ్రీకాకుళం జిల్లాలో ఈ వికలాంగుల హక్కుల పోరాట సమితి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు అందులో నేను భాగస్వామి అయి ఈ వికలాంగుల గురించి పనిచేశాను. మరి కృష్ణమాదిగ గారు అనేక ఉద్యమాలు చేస్తూ మా మాదిగలుగా కాకుండా సామాజిక న్యాయంగా అన్ని కులాల వారికి.
నా పేరు సత్యనారాయణ. నాకు 2009లో యాక్సిడెంట్ అయిందమ్మా. యాక్సిడెంట్ అయితే చాలా ఘోరంగా అయింది. కానీ ఎలా బ్రతుకుతానో తెలియదు. కానీ నిజంగా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దగ్గర అనుకున్నాడు. సో ఆ రోజుల్లో నాకు పెన్షన్ శాంక్షన్ అయింది. ఆ రోజుల్లో శాంక్షన్ అయిన తర్వాత అప్పుడప్పుడు అలాగే అలాగ పెరిగింది. కానీ నాకు ఎలాగ బ్రతకాలి ఏంటి అని చెప్తే అనుకున్నాను. కానీ అప్పుడైతే చంద్రబాబు దయ వల్ల నాకు ఈ రోజు అదైంది. దానికి అంతటికీ కారణం అయితే అందరికీ చెప్పుకోవాలంటే మనం కృష్ణాన్ని చెప్పుకోవాలమ్మా. ఆయన దయాదాక్ష వల్ల ఈ రోజు మేము అందరం వికలాంగులు అందరూ కూడా హ్యాపీగా ఉంటున్నాం, చాలా హ్యాపీగా బతున్నాం. ఆయనకి మేము అందరం ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది, 6,000 రూపాయల పెన్షన్ అందుకుంటామని కూడా ఊహించలేదు, కల్లా కూడా అనుకోలేదు. నిజంగా 6,000 రూపాయలు.
నా పేరు శ్రీనివాసరావు పసగాడి. నాది చిన్న షాప్ ఉంది వేపగుంటలో, చెప్పుల షాపు. కానీ నేనంటూ షాప్ నడుపుకొని చాలా ఇబ్బంది పడుతున్నాను. నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. ఫస్ట్ నేను 70 రూపాయలు పెన్షన్ నుంచి అందుకున్నాను. ఇప్పుడు ఈ 600 అందుకున్నానంటే నా 6,000 రూపాయలు పెన్షన్ అందుకుంటున్నాను ఇప్పుడు.
మీకు ఏమనిపించింది?
అది చాలా సంతోషంగా ఉంది.
ఎలా?
తర్వాత నా పిల్లలు పట్టుకొని ఆ వ్యాపారం చేస్తూ చదివించుకోగలను అనే ఒక ధైర్యం వచ్చింది నాకు. ఇంతకుముందు 2,000 రూపాయలు, 1,000, 1,500 రూపాయలు పెన్షన్ అందుకున్న చాలా ఇబ్బంది పడ్డాను. కానీ అప్పుడు అదే ఎక్కువ, ఇప్పుడు ఇది ఇంకా ఎక్కువ. ఈ ఆనందం చెప్పలేను.
చాలా హ్యాపీ అనిపించింది.
చాలా హ్యాపీ. 6,000 రూపాయలు కానీ వస్తుందని ఇంత తొందరగా ఈ 6,000 రూపాయలు.
అనుకోకుండా రావడం జరిగింది. అయితే మరి బ్రదరు అలాగే పెద్దలు మీరు అర్హులు మాట్లాడడానికి, నాకైతే అర్హత లేదు. వికలాంగులు సమాజంలో చాలామంది ఎన్నో అంటూ ఉంటారు, అది మనకు తెలుసు. కానీ మనం అవి పట్టించుకోమండి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, ఎవరేమన్నా సరే. నేను ఇప్పటి వరకు ఎన్నో ఆత్మహత్యలు చూశాను, కానీ ఒక వికలాంగుడు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు నేను ఎప్పుడు చూడలేదండి, పేపర్లో కానీ ఒక టీవీలో కానీ. ఎందుకంటే దేవుడు మనకి సంకల్ప బలాన్ని ఇచ్చాడండి. మనం ఎవరి మీద 99% ఆధారపడమండి. చాలామంది నా బండి ముందు తోయినా వెనకలాగని అంటుంటారు. వాళ్ళు ఉంటారు కాబట్టి చేస్తారు, వాళ్ళు లేనప్పుడు అయినా మనం చేయించుకోం. చేతనైతే మనం ఎదుటి వారికి సహాయం చేసేవారికి ఉంటాం తప్ప. కాబట్టి మీరు అందరూ చక్కగా ఇక్కడికి వచ్చి మీరు అందరూ ఆ ఉద్యమాల్లో ఉన్నారు. నేను ఉద్యమంలో లేను, మరి ఆ ఉద్యమాలు కూడా నాకు ఏంటో కూడా తెలియదు. అయితే నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఒక వికలాంగుడికి ఎవరి నుంచైనా ప్రమాదం వస్తే, ఆపద వస్తే మనం డబ్బు సహాయం కాదండి, నేనున్నాను, ఒక నలుగురు హ్యాండిక్యాప్స్ కలిస్తే ఎలాంటి దడండి. నిజమే కాదంటారా అండి? ఒక నలుగురు హ్యాండిక్యాప్స్ కలిసారనుకోండి, ఎలాంటి వాళ్ళకైనా భయం. ఎందుకంటే రాజ్యాంగంలో అలాంటి హక్కులు మనకున్నాయి. మరి అవన్నీ మనం తెలుసుకుందాం, ఒకరికొకరు సహకరించుకుందాం. మరి ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి, ఆ నలుగురులాగా ఆ పైన 1 2 3 ఈయన నలుగురు, ఇక్కడ నలుగురు, మొత్తం 8 మంది కనిపిస్తున్నారు ఫ్లెక్స్ మీద. మరి ఫ్లెక్స్కి వెనకాల కూడా చాలామంది కష్టపడ్డారు. వాళ్ళందరికీ నా నిండు వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఎలాంటి ఎన్నో పుట్టినరోజులు మందకృష్ణ మాదిగ గారు జరుపుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజర్స్కి.
జగ్గారావు గారు జోన్ 8 అట. నేను జోన్ 8లో నేను లేనండి. వాట్సాప్ జోన్ 8 చూస్తే 8 జోన్ 8 అని నాకేం అర్థమయ్యేది కాదు. ఇలా జరిగేది ప్రతిదీ వస్తుండేది. ఈరోజు నా ఫ్రెండ్ దేవుడి నాయుడు గారు నన్ను పిలిచారు. మరి వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి నాయకులకు కూడా నా వందనాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా శుభాలు తెలియజేసుకుంటున్నాను.